ఒక పెయిన్ మనం సీరియస్ గా తీసుకోవాల్సిన సిచ్యువేషన్ ఉంది ఈ సమాజంలో. దయచేసి మగవాళ్ళకి చెప్తున్నాను, ఏ పని భర్తకు కావాల్సిండేటివి చెయ్యల్లా. మీరు మాత్రం అర్థం చేసుకోరు, తినేసి బయటికి మాత్రం తిరుగుతారు మగవాళ్ళు.
ఎండకు పోతుంది ఇప్పుడు.
ఇప్పుడన్నా కనీసము ఇప్పుడన్నా కనీసం మీకోసం ఇది పెట్టినారు. ఎక్కడ మనం క్యాన్సర్ టెస్ట్లు ఇవన్నీ వేళ్ళు వేళ్ళు మనం బయట పెట్టుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు ఇప్పుడు ఇది పెట్టినారు. కనీసం ఈ రోజు పని లేకపోయినా పర్వాలా, మేము అడ్జస్ట్ అవుతాం ఫస్ట్.
దొరుకుతామా?
ఈరోజు మా ముఖ్య అజెండా ఏంట్రా అంటే దిస్ ఈ ప్రోగ్రామ్ అన్నమాట. ఈ ప్రోగ్రాము it is ఎక్కడ ఇది సెంట్రల్ ప్రోగ్రామ్ అండి. మన పిఎం మోడీ గారి చేతులతో స్టార్ట్ అయింది. సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు అనమాట. ఇది దీని మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే this is mainly for the sake of ladies, ఇంట్లో పెరిగే పిల్లలు, మెయిన్లీ లేడీస్ పెరిగే పిల్లలు, అడల్సెంట్ గర్ల్స్, దాని తర్వాత వాళ్ళ వెల్ బీయింగ్ కోసం అండి. ఇది it includes everybody, అంటే everything with the including ladies అనమాట. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే లేడీస్ ఇంట్లో బాగున్నారంటే definitely the whole family will run very smoothly. So we're also very fortunate to have Vidyadhari గారు. Like I have very good acquaintance with వాళ్ళ కృష్ణప్ప గారు అన్నతో I have very good acquaintance. So మన సపోర్ట్ ఏంటంటే ప్రతి ఒక్కటి we started very initially, మెల్లగా స్టార్ట్ చేసినారు ఈ ప్రోగ్రాము. కానీ డెఫినెట్గా మనం ముందు చూ- ముందు చూసుకుంటా అంటే this can go to very చాలా మంచి పీక్స్ వరకు వెళ్తుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అన్న చెప్పినట్టు ఇప్పుడు క్యాన్సర్ లెవెల్స్ ఈ రోజు రా- రాకపోవచ్చు, కానీ ఏంటంటే నెక్స్ట్ నెక్స్ట్ ఒక నెక్స్ట్ మంత్కి నెక్స్ట్ మంత్కి ఇంప్రూవ్మెంట్ అనే దానికి చాలా ఇది ఉంటుంది. కానీ ఇప్పుడు సిన్సియర్ అడ్వైజ్ ఏంటంటే ఎవరైనా కానీ ఇక ఇప్పుడు ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కానీ ఎనీథింగ్ రావాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒక ఆరోగ్యశ్రీ కార్డు తెచ్చుకోవాలి, ఆధార్ కార్డు తెచ్చుకోవాలి. ఇది రాను రాను it is becoming a very mandatory. So మనము ఆ, మన ద్వారా ఏంటంటే మీరు మనకు తెలిసిన వాళ్ళకు కూడా జస్ట్ ఇది మెసేజ్ పోయేటట్టుగా చూడండి. ఓకే, అంతేనండి. Thank you, thank you.